ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించే చట్టానికి పార్లమెంట్లో తక్షణమే బిల్లు ప్రవేశపెట్టాలని ప్రైవేట్ ఉద్యోగుల ట్రేడ్ యూనియన్ సోషలిస్ట్ కూటమి జాతీయ కార్యదర్శి ఎల్ జైబాబు డిమాండ్ చేశారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించే బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని దశాబ్దాల కాలంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. కోటి డెబ్బై ఆరు లక్షల మంది అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఏజెన్సీల ద్వారా పనిచేస్తున్నారని, వారికి క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నిరుద్యోగులకు న్యాయం చేయాలన్నారు. నవంబర్ నెలాఖరు నాటికి అన్ని జిల్లాల పర్యటన పూర్తి చేసుకుని ప్రైవేట్ ఉద్యోగుల ట్రేడ్ యూనియనిస్ట్ సోషలిస్ట్ కూటమి రాష్ట్ర సదస్సు నిర్వహిస్తామని అన్నారు. సమావేశంలో ఉత్తరాంధ్ర జిల్లాల కార్యదర్శి ఎస్కే జానీ, అప్పల్ రాజు, గణేష్, రాజు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలి, సమాన అవకాశాలు అందరికీ ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు మండల కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి యాంటీ రిజర్వేషన్ ఉద్యమాలు, అనుకూల ఉద్యమాలు పెద్ద ఎత్తున దశాబ్దాల పాటు జరుగుతూనే ఉన్నాయి. మొరార్జీ దేశాయ్ గారు మాట్లాడటమే కాదు, సోషలిస్టులుగా ములాయం సింగ్ యాదవ్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు, అలానే రామ్ విలాస్ పస్వాన్ గారు, మాయావతి గారు, నితీష్ కుమార్ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు ఉండాలని మాట్లాడుతూనే ఉన్నారు.